వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో నూతన ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని ఓపెన్ చేసిన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలు అలవాటు కాకుండా గాంజా లాంటి వాటిపైన అరికట్టేందుకు పోలీసులు ఎక్సైజ్ శాఖ వారికి ఫుల్ పర్మిషన్ ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో Parigi district collector Linganayak, M R O Venkateswari, market committee chairman Parashuram Reddy, Rangareddy జిల్లా ఎక్సైజ్ శాఖ డీసీపీ దశరథ్, పరిగి సీఐ ఎక్సైజ్ శాఖ నీరజాదేవి, సూపరింటెండెంట్ Batch Bhaskar Goud, డీఎస్పీ శ్రీనివాస్, వివిధ నాయకులు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్టుకోవాల్సిన విషయాలను కూడా పట్టుకోవాల్సి ఉంది. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఒక కార్లో తీసుకొస్తుంటే గంజాయి కూడా మన మన కూడా పోలీస్ స్టేషన్ లిమిట్లోనే పట్టుకోవడం జరిగింది. ఇది చాలా అవసరం మనకు, ఎందుకంటే లేకపోతే మన కళ్ళ ముంగల్నే మన పిల్లలు మన చేతికి అందకుండా ఈ విధంగా అలవాట్లకు లోనైపోయి వాళ్ళు జీవితాన్ని ఖరాబ్ చేసుకునే పరిస్థితులు కోకొల్లలుగా జరుగుతున్నాయి. హైదరాబాద్ చుట్టుముట్టయితే ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు మన నియోజకవర్గాలకు కూడా పాకినాయి. కాబట్టి దీనిపైన పౌరులుగా మనందరూ కూడా బాధ్యత ఏంటంటే అందరూ అధికారులే చేయాలంటే కాదు, కానీ మనం వెంటనే అధికారుల దృష్టికి కూడా ఎక్కడ ఏం జరిగినా మొహమాట పడకుండా మొహమాట పడకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క విషయాలు మీరు తెలియజేస్తే గోప్యంగా కూడా ఉంచుతారు, సీక్రెట్గా కూడా ఆ అంశాల నుంచి ఆ విధంగా చేస్తారు. మొన్న పరిగి టౌన్ లోపలే ఒక మైనార్టీ అతను అతను చాలా హోటల్స్ నడిపిస్తుండే, చాలా స్ట్రాంగ్ ఉండే. అతను వాళ్ళ పిల్లలు స్కూల్కు పోయి చదువుకుంటుండ్రి, ఈ మధ్యకాలంలో కనబడతలేడు. నేను ఎందుకో అక్కడ వర్షాలు ఎక్కువ పడి రోడ్లు ఖరాబ్ అయినాయి, ఇల్లు కూలిపోతున్నాయి అంటే విజిట్ చేద్దామని మా కృష్ణని తీసుకొని పోయినా. అక్కడ పోతే అతను కనబడ్డు. ఏంది ఈ మధ్యకాలంలో కనబడతలేమని వాళ్ళ ఇంటికి పోయినా. పోతే అతను ఏం చేసిండంటే ఈ ఎవరైతే ఈ గంజాయి అమ్ముతున్నారో, తయారు చేస్తున్నారో, తాగుతున్నారో వాళ్ళని అట్లా చేయొద్దు అని చెప్పిండట. అట్లా చేయొద్దు, మంచిది కాదని చెప్తే వాళ్ళ భార్య పిల్లల ముంగల్నే ఆయన విపరీతంగా కొట్టిండు. కొట్టేటల్లకల్లా ఏమైపోయిందంటే అతను సమాజంలో ఒక ఇన్సల్టెడ్ సిటిజన్ గా తయారైపోయాడు. అరే నన్ను నా భార్య పిల్లల ముంగల నన్ను కొట్టిండ్రు వీళ్ళు అని చెప్పి తయారైపోయి మంచిగా ఉన్న వ్యక్తి పిల్లల చదువులు బంద్ చేయించిండు, ఇంట్లోనే కూర్చుంటాడు, బయటికి పోతలేడు. నేనే స్కూళ్ళలో అడ్మిషన్లు ఇప్పించి వాళ్ళని కట్టడి చేయడానికి కూడా మా యొక్క పోలీస్ అధికారుల దృష్టికి కూడా వాళ్ళ విషయాలను తీసుకెళ్ళి వాళ్ళపై నిఘా పెట్టి వాళ్ళను మధ్యకాలంలో వాళ్ళని పిలిపించి కూడా మాట్లాడారు, దాని మీద కట్టడి చేస్తున్నాం. ఆ విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి కుటుంబమే అతను అలా తయారైతే ఏమైందంటే ఇంకా సూసైడ్ చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. పిల్లలు చదువుతలేరు, ఇంట్లోనే కూర్చుంటున్నారు.